Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: అబ్రహాము అసలు పేరు ఏమిటి? Option A తెరహు, option B Nahor, option C Abram, option D Serug. సరి అయిన జవాబు: ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు. నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును. ఇది ఆదికాండము 17వ అధ్యాయము 5వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
మనుష్యులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనం. Have a nice day.